జర ధైర్యం ఉన్నోలే కూర్చోరు జర ప్లీజ్ ధైర్యం ఉన్నోళ్ళు మాత్రమే కూర్చోండి జర నాతోటి కాదనుకుంటే వాళ్ళు దయచేసి బయటికి వెళ్ళొచ్చు అట్లాంటి వాళ్ళు ఉన్నారా సంగత ఉన్నారా నిన్న అంటలేను ఉన్నారా అట్లా ఎవరన్నా ఎవరు లేరుగా మా సోదరి జ్యోతి గారు మాట్లాడుతూ నేను వాళ్ళ పేరు తీసుకోలేను అంటుంది తీసుకునే సమయం ఇదేగా ఎవరి పేరైనా తీసుకోవాల్సిందే మాట్లాడాల్సిందే ఇవాళ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి మీ అందరితోని కలిసి నాలుగు విషయాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి జైరాబాద్ ప్రజల ముద్దుబిడ్డ ఇక్కడ తీన్మార్ మల్లన్నంటే నరసింహ పేరు పొందినటువంటి నా సోదరుడు నరసింహ గారికి మంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మొన్న కూర్చోను అన్న కూర్చో ఇక్కడ ఇక బంద్ చేయరా కూర్చోరు ఇప్పుడన్నా కూర్చోారు ఇక అరవై ఏళ్ళ నుంచి కుర్చీలు మనలేవు మీకు కూర్చోరు నివాళం కూర్చోరు ఇక్కడ ఏంది తిన్మారు వల్ల నాకు ఏమవసరం జైరాబాద్ దాకా వచ్చి మీ అందరినీ కలుసుకొని మీ అందరితో మాట్లాడి ఈ ఉదయం నుంచి సాయంత్రం దాకా మీ కార్యక్రమాల్లో పాల్గొని ఎందుకు మాట్లాడాలి ఎందుకు అవసరం మా అమ్మ పేరు జనమ్మ మా నాన్న పేరు బాగయ్య మరి మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా మీ పిల్లలు ఎందుకు తిరుగుతలేరు ఇట్లా మీకు కూడా పిల్లలు ఉన్నారు కదా మీ పిల్లలు ఎందుకు తిరుగుతలేరు లేరు ఒక నేను ఎందుకు తిరుగుతా ఉన్నా ఆలోచన చేసుకోరు ఎందుకు తిరుగుతూ ఉన్నా అనేది తీన్మార్ మల్లన్న అటు భద్రాచలం నుంచి ఛత్తీస్గఢ్ అడవుల నుంచి ఇక్కడ ఈ కర్ణాటక మహారాష్ట్ర బార్డర్ దాకా అక్కడ మహారాష్ట్ర బార్డర్ నుంచి ఇక్కడ ఏపీ బార్డర్ దాకా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు ఏం తిన్నారు వాళ్ళకి ఏం ఉన్నాయి వాళ్ళకి ఏం ఉన్నాయి వాళ్ళు ఇంత తింటున్నారా అని తెలుసుకోవడం కోసం నేను తిరుగుతూనే ఉంటా ఇక్కడ ఇప్పుడు ఎస్సీ రిజర్వ్డ్ స్థానం ఇది ఎస్సీ రిజర్వ్డ్ స్థానం ఇక్కడ జైరాబాద్ ఆందోళన కూడా ఇస్తాయి కానీ రెండు వేల రెండు వేల ఇరవై ఆరు డీలిమిటేషన్లో జైరాబాద్ నియోజకవర్గం జనరల్ కాబోతా ఉంది జైరాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం జనరల్ కాబోతూ ఉంది అది మహిళకు కాబోతూ ఉంది మళ్ళా కాబట్టి ఇప్పటిదాకా రంగమ్మ గారు చెప్తా ఉండే డెబ్బై ఒక్క ఊర్లకు నేను లీడర్ ఉంటే అది అని చెప్తా ఉంది ఊర్లకు లీడర్ ఉంటే సరిపోదు రాష్ట్రానికి లీడర్ కావాలి మన వాళ్ళు బీసీలంతా ఇలా బీసీలలో ఆడబిడ్డలంతా ముందుకు రావాలి రాజకీయాలు చేయడం కోసం ఇలా చాలా సంతోషంగా ఈ ఆడబిడ్డను సన్మానం చేసే పోతా నేను ఇలా ఎందుకంటే మన బీసీలలో ముందుకు వచ్చి మాట్లాడిపోతున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు మరి ఏంది బీసీల పంచాయతీ ఏంది మళ్ళన్నా ఇప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఆర్డినెన్స్ ఇచ్చినామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆర్డినెన్స్ ఇస్తున్నామని ఆయన నిర్ణయం తీసుకోగానే కల్వకుంట్ల కవిత గారు ఆమె రంగులు గులాలు పూసుకుంటా ఉంది దునబో తింటే కట్టేసినట్టు ఉంది కథ బీసీలకు నలభై రెండు శాతం ఆర్డినెన్స్ వస్తే నీకేం సంబంధము నువ్వు బీసీయా నీకు అది సంబంధమా కంచం పొత్తుందా మంచం పొత్తులు ఉన్నాయా మనకేమన్నా నువ్వు పండుగ చేసుకునేది మాకు అర్థం కాలే ఎస్ మా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ నిజంగానే వచ్చిందంటే మా ఎస్సీఎస్టీ బిడ్డలు పండుగ చేసుకోవాలి మా మైనార్టీ బిడ్డలు పండుగ చేసుకోవాలి డెబ్బై ఎనిమిదేళ్ళ సంధి మమ్మల్ని తొక్కి చిత్రహింసలకు గురి చేసి అసలు మీకు లేదురా ఈ భూమి మీద నిలబెట్టినటువంటి మీ జాతి పండుగ చేసుకుంటే మాకు అర్థం కాలేదు ఆ చూసిన వాళ్ళని నవ్వుతావు ఈమెకేం రా ఎగురుతా ఉందని చెప్పి సరే ఆమె కథ అట్లుంటే మరి ఎందుకు బీసీలు మన రాజ్యం మనకు కావాలని అడుగుతున్నా అంటే ఇవాళ పేపర్లలో ఒక వార్త వచ్చింది మీడియా మిత్రుల